Montha తీవ్ర తుఫానుగా మారి ఏపీ వైపు దూసుకొస్తోంది. తీరం గుండెల్లో డేంజర్ బెల్స్ మోగిస్తోంది. కాకినాడ సమీపంలో తీరం దాటుతుందని అంచనా వేస్తున్నారు. తుఫాను ప్రభావిత ప్రాంతాల్లో ఉన్న ప్రజలందరూ సో బీ అలర్ట్. మీరు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఏం చెయ్యాలి, ఏం చేయకూడదు, TV9 మీకు ఆ జాగ్రత్తల్ని వివరిస్తోంది. మత్స్యకారులు వేటకు వెళ్ళొద్దు, తీర ప్రాంత వాసులు బీచ్ల వైపు అసలే వెళ్ళొద్దు. అండ్ పర్యాటకులు ఈ 3 రోజులు తీర ప్రాంతాల్లో షికారులు మానండి. అలాగే చెట్లు, కరెంటు స్తంభాలకు దూరంగా ఉండండి. ఇటు శిథిలావస్థకు చేరిన ఇళ్లల్లో అస్సలు ఉండొద్దు. మీ ఇంట్లో తలుపులు, కిటికీల్ని పరిశీలించి అవసరమైతే రిపేర్లు చేయించండి. ఇక రెడ్ అలర్ట్స్ ఉన్న ప్రాంతాల్లో అత్యవసర సర్వీసులు తప్ప అన్నీ బంద్ అయిపోతున్నాయి. సో గమనించండి, రెస్క్యూ టీమ్స్కి సహకరించడం మీ బాధ్యత, మనందరి బాధ్యత. లోతట్టు ప్రాంతాల నుంచి సురక్షిత ప్రాంతాలకు వెళ్ళండి. తుఫాను తీవ్రత తగ్గేదాకా ఇళ్లలో నుంచి అసలు బయటకు రాకూడదు. అత్యవసరమైతే తప్ప ప్రయాణాలు చేయకూడదు. 2-3 రోజులకు అవసరమయ్యే ఆహార పదార్థాల్ని ముందే సమకూర్చుకోండి. ఇంట్లో సరిపడా తాగునీరు ఉందో లేదో చూసుకోండి. పిల్లలకు అవసరమైన పాలు, పెద్దలకు అవసరమైన మందులు, మెడిసిన్స్ స్టోర్ చేసుకోండి. కరెంటు సరఫరా నిలిచిపోతే ప్రత్యామ్నాయం కోసం కొవ్వొత్తులు, అగ్గిపెట్టెలు, టార్చ్ లైట్లు, బ్యాటరీల్ని అందుబాటులో ఉంచుకోండి. ఇక తుఫాను ప్రభావం తీవ్రంగా ఉంటే పవర్ మెయిన్ స్విచ్ని, గ్యాస్ని ఆఫ్ చేసేయండి. రూమర్లను నమ్మకండి, ఇది చాలా ఇంపార్టెంట్. పుకార్ల వ్యాప్తికి దోహదపడకండి. ప్రభుత్వ సలహాలు, సూచనలు తప్పక పాటించండి. అవసరమైతే ఎమర్జెన్సీ నెంబర్లు ఉన్నాయి మనకు, 112 లేదా 1070కి కాల్ చేయండి. ఇక మొంథా తుఫాన్పై మినిట్ టు మినిట్ అప్డేట్స్ కోసం TV9 weather సెంటర్ని ఫాలో అవుతూనే ఉండండి.